హాయ్ అండి. పాలు మరిగించుకొని జలుబు చేస్తే మిరియాలు దంచుకొని పాలల్లో వేసుకొని తాగితే తొందరగా తగ్గిపోద్ది. ఇప్పుడైతే ఈ మిరియాలు దంచుకుందాము. మిరియాలు దంచుకొని గ్లాసులు వేసుకోవాలి. కొంచెం షుగర్ వేసుకుందాము. ఈ అట్టు పక్కకు అందాం పాల వెండి. ఈ పాలు దొరలించుకొని ఇట్లనే తాగాలి. ఈ మిరియాల ఈ పొడి ఇట్లా ఉండంగా, ఇది ఉండంగానే తాగాలి. ఇది అడగోసుకోవద్దు, ఎందుకంటే తొందరగా తగ్గిపోద్ది. గొంతు దగ్గర పడ్డా జలుబు చేసినా కానీ ఇట్లా తాగితే తొందరగా తగ్గిపోద్ది. చూడండి మీరు కూడా ఒకసారి. నేనైతే నాకు జలుబు చేసింది ఈరోజు తాగుదామని అయితే తాగుతాను ఇప్పుడు ఈ మిరియాల పాలు.